హాయ్ అండి, 555K క్రియేషన్స్కి స్వాగతం. నా దగ్గర ఇది ఒక శారీ ఉందండి. ఈ శారీకి నేను ఒక బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను. అయితే ఈ శారీలో ఒక బ్లాక్తో ఇలాగ ఒక వీవింగ్ డిజైన్ లాగా ఉంది. అయితే ఈ బ్లౌజ్కి కూడా ఇది బ్లౌజ్ నేను కుట్టించుకున్నాను, ఆల్రెడీ కుట్టుకున్నదే. అయితే ఈ శారీకి తగినట్టు ఈ బ్లౌజ్కి దాన్ని మ్యాచ్ చేస్తూ ఒక డిజైన్ చేద్దాం అనిపించిందండి. సో శారీలో ఒక బ్లాక్ కలరే కదా ఉంది, సో ఆ బ్లాక్నే యూజ్ చేస్తూ ఒక painting చేద్దామనే ఆలోచన అయితే వచ్చిందండి. సో స్టిచ్ చేసిన బ్లౌజ్కే నేను చేసి చూపిస్తాను చూడండి. అయితే నేను క్యారెట్ తీసుకున్నాను. ఈ శారీలోని చూసారా ఫ్లవర్ డిజైన్ ఉంది కదా, ఆ ఫ్లవర్ లాగే ఒక 5 పెటల్స్ లాగా 4 పెటల్స్ లాగా చేసుకున్నాను. ఇదిగోండి, ఈ కట్టర్తోని కట్ చేసుకుంటున్నాను. డిజైన్ పెన్తో మార్క్ చేసేసుకుని అక్కడున్న హోల్స్, ఆ డిజైన్ పక్కనున్న దాన్ని రిమూవ్ చేసేయాలి క్యారెట్. సో అప్పుడు మీకు మనం డ్రా చేసుకున్న డిజైన్ మీదకి కనిపిస్తుంది అనమాట. అయితే నేను ఒక బ్లాక్ లాగా చేసినట్టు దీన్ని. సో ఇప్పుడు నేను శారీలో చెప్పాను కదా ముందే బ్లాక్ కలరే ఉండడం వల్ల సో బ్లాక్నే తీసుకుంటున్నాను అనమాట. ఆ బ్లాక్ని తీసుకుని దాన్ని ఆ బ్లాక్కి పెట్టేశాను. పెట్టేసి దాన్ని జస్ట్ అలాగా పెట్టేయటమేనండి, అద్దినట్టు చేసేయడమే. సో నేను ఆ నెక్ అంతా నేను అలా చేసుకుంటూ వెళ్తానండి. చూడండి, డిజైన్ మీదకే ఉండడం వల్ల మీకు బ్లాక్ కలర్ వేసుకున్నా సరే అది మొత్తం అంతా డిజైన్ మీకు మీదనే కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మీకు సేమ్ అదే బ్లాక్ వస్తుందన్నమాట. సో ఈ నెక్ అంతా నేను అలా చేసుకుంటూ వెళ్తున్నాను చూడండి. అయితే ఈ క్యారెట్ అనే కాదండి, పొటాటోస్తోని ఉల్లిపాయతోని కూడా మనం ఇలాగ డిజైన్స్ చేసుకుంటూ, బెండకాయని కట్ చేస్తే అదొక రకం, అదొక షేప్ వస్తుంది కదా, దాంతో కూడా మనం ఈ రకంగా చేసుకోవచ్చు. అది కూడా ఒక ఫ్లోరల్ షేప్ వస్తుంది కదా. సో నేను శారీలో ఉన్న దానినే ఇప్పుడు మనం ఏదైనా శారీస్ ఉంటాయి కదండి, శారీ కానీ డ్రెస్సెస్ కానీ ఏవి తీసుకోండి చూడండి, ప్రతి దాంట్లోనూ మనకు ఒక డిజైన్ అన్నది ఉంటుంది. సో ఆ డిజైన్ని మనం మ్యాచ్ చేస్తూ మనం కట్టుకున్న ప్రతి డ్రెస్లోను కానీ శారీలో కానీ ఒక డిజైన్ అన్నది కనిపిస్తుంది. మనం అబ్జర్వ్ చేస్తే బెడ్షీట్స్ మీద రకరకాల డిజైన్స్ ఉంటాయి. సో మనం మనకు నచ్చిన దాన్ని ట్రేస్ చేసుకొని కూడా ఇలా చేసుకుంటూ ఉండొచ్చు. సో నాకు అనిపించింది ఈ శారీ లాగే ఇలా చేద్దాం అనిపించి నేను ఈ రకంగా చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా అంతా ప్రింట్ మొత్తం నెక్ అంతా చేసేస్తున్నాను. మన క్రియేటివిటీతోని ఏ రకంగానైనా మనం చేసుకోవచ్చు కదా. సో మనకు నచ్చినట్టు మనం చేస్తామండి.
అది కంప్లీట్ అయిపోయింది. బ్లాక్ అయితే ఇలాగైతే కొంచెం సరిగ్గా లేదు, అంటే డిజైన్ లాగా అనిపించటం లేదు కదా. సో నేను మళ్ళీ గ్లిట్టర్స్, గోల్డ్ లైనర్ తీసుకుంటున్నాను. గోల్డ్ గ్లిట్టర్ తీసుకుని ఆ ఫ్లవర్కి మధ్యలో డ్రాప్ లాగా పెట్టేస్తున్నాను. మనం చేసింది కొంచెం అందంగా చూడ్డానికి మంచిగా కనిపించాలి అంటే గ్లిట్టర్తోని లైనర్స్తో పెడితే మనకి ఇంకా లుక్ అన్నది ఇంకా మీ బయటకి ఇంకా వచ్చి కనిపిస్తుంది అనమాట. చూసారా, ఇప్పుడు ఈ డాట్ పెట్టడం వల్లే ఒక లుక్ వచ్చింది కదా. అయితే ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా దీన్ని ఇలా ఉంచకుండా మనకు శారీ డిజైన్ ఎలా ఉంది, ఒక వీవింగ్ టైప్లో ఉంది కదా, ఆ రకంగా నేను ఏం చేస్తానంటే ఈ బ్లాక్ అవుట్లైనర్ తీసుకుని వీవింగ్ అంటే గీత చేసినట్టుంది కదా, సో బ్లాక్ అవుట్లైనర్తో నేను గీతలు గీస్తున్నట్టు చేస్తాను చూడండి. ప్లస్ మార్క్ లాగా చేసుకుంటున్నాను అంతే, రెండు ఫ్లవర్స్కి మధ్యలో అలా చూడండి. అంటే రెండింటిని నేను జాయింట్ చేస్తున్నాను అనమాట. సో మనకి దేనికి అది లేకుండా మనకి ఒక డిజైన్ లాగా కనిపిస్తుంది. సో మీరు ఇది చేస్తూ ఇప్పుడు మీరు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండండి, మీ శారీస్లో ఏ డిజైన్స్ ఉన్నాయి, మీరు వేసుకున్న మెటీరియల్స్లోని కానీ బెడ్షీట్స్ మీద కానీ దేని మీదైనా ఒక డిజైన్ మనకి కనిపిస్తూ ఉంటాయి కదా, వాటిల్ని మనం మనకు నచ్చిన దాన్ని ట్రేస్ చేసుకుని కూడా చక్కగా దాచుకుని వేరే దానికి మనం ఉపయోగించుకోవచ్చు. నాకు ఆ శారీ చూడగానే ఇలా చేయాలనిపించింది, సో చేస్తున్నాను. చేసింది మీకు కూడా షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేస్తున్నానండి. నేనైతే శారీకి తగినట్టు డిజైన్ చేశానని అనుకుంటున్నాను. మరి మీకు అలా అనిపిస్తే మీ కామెంట్ ద్వారా నాకు చెప్పి మీరు కూడా మీ క్రియేటివిటీతో కొత్త కొత్త డిజైన్లని చేయడానికి చూడండి. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇది చేయబోసరికి ఇది కంప్లీట్ అయిపోయిందండి. నెక్ చూసారా, ఓవరాల్గా బాగుంది కదా. సింపుల్గా ఈ శారీకి ఇది మ్యాచ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. మరి మీకేమనిపిస్తుంది? సో ట్రై చేయండి. మరి మరలా చెప్తున్నాను, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోయినా చెప్పండి. బాయ్.